అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళంతా ప్రత్యర్థులు. ముగ్గురు మూడు పార్టీల నుంచి బరిలో దిగారు. ఒకరంటే మరొకరికి అస్సలే గిట్టదు. చాలా కాలంగా పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత రాజకీయ విభేదాలున్నాయి వారి మధ్య. నేతల మధ్యే కాదు, కేడర్లో కూడా సేమ్ సీన్. అలాంటిది అసెంబ్లీ ఎన్నికలు అయిపోయి సంవత్సరం తిరగకుండానే ఈక్వేషన్స్ పూర్తిగా మారిపోయాయి. ఇప్పుడంతా ఒకే గూటి పక్షులయ్యారు. ఇంతకీ ఎవరా నేతలు, ఏ పార్టీలో చేరారు?
రంగులు మార్చడం అంటే అందరికీ గుర్తుకు వచ్చేది ఊసరవెల్లి. అలాంటిది ఆ ఊసరవెల్లే తెల్లమొహం వేసేలా ఝలకిస్తున్నారు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గూడెం మహిపాల్ రెడ్డి, Nilam Madhu ముదిరాజ్ టికెట్ కోసం పోటీ పడ్డారు. సిట్టింగ్ ఎమ్మెల్యే కావడంతో మహిపాల్ రెడ్డికే టికెట్ దక్కింది. టికెట్ రాకపోవడంతో Nilam Madhu కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా ఆయన్నే పటాన్చెరు అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో అప్పటిదాకా టికెట్ ఆశించిన Kata Srinivas Goud తీవ్ర నిరాశకు గురయ్యారు. పార్టీ కోసం కష్టపడిన తనకు టికెట్ నిరాకరించడంతో నిరసనలతో పార్టీ నాయకత్వాన్ని కదిలించారు. గాడ్ ఫాదర్తో సీరియస్గా ప్రయత్నించి చివరి నిమిషంలో తానే టికెట్ తెచ్చుకోగలిగారు. వచ్చిన టికెట్ చేజారడంతో కంగుతిన్న Nilam Madhu ఎలాగైనా ఆ ఎన్నికల్లో పోటీ చేయాలని డిసైడ్ అయ్యారు. ఇండిపెండెంట్గా బరిలో నిలుస్తానని ప్రకటించారు. ఆ తర్వాత బీఎస్పీలో చేరి ఆ పార్టీ గుర్తుతో పోటీ చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరులో ముగ్గురు నేతల మధ్య పోరు రసవత్తరంగా సాగింది. హోరాహోరీ పోరులో చివరికి బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన గూడెం మహిపాల్ రెడ్డి మరోసారి గెలిచారు. హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేశారు. అయితే రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి ప్రతికూల ఫలితాలు వచ్చాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దాంతో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి కష్టాలు మొదలయ్యాయి. ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని చేసిన కొన్ని అక్రమ వ్యవహారాలు బయటపడ్డాయి. ప్రధానంగా ఆయన సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసులో ఇరుక్కున్నాడు. ఇల్లీగల్ మైనింగ్లోని అధికారులు మూడు వందల కోట్ల రూపాయలు ఫైన్ వేశారు. ఎమ్మెల్యే సోదరుణ్ణి అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కి తరలించారు. కొన్నాళ్లకు ఆయన బెయిల్పై బయటకొచ్చాడు. పదేళ్లు ఎమ్మెల్యేగా అధికార దర్పాన్ని ప్రదర్శించిన మహిపాల్ రెడ్డికి రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో పీకల్లోతు కష్టాలు మొదలయ్యాయి. దాంతో పార్టీ మారాలని డిసైడ్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలో చేరతారని లోక్సభ ఎన్నికల ముందు విస్తృతంగా ప్రచారం జరిగింది. ఈలోపు ఈడీ అధికారులు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఇంట్లో తనిఖీలు చేయడంతో బెంబేలెత్తిపోయారు. పైకి గంభీరంగా కనిపించినా తన అనుచరులతో మాత్రం ఒత్తిళ్లు ఎక్కువయ్యాయని చెప్పుకొచ్చారు. అటు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ దక్కకపోవడంతో బీఎస్పీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన Nilam Madhu లోక్సభ ఎన్నికలకు ముందు మళ్లీ కాంగ్రెస్ గూటికి చేరారు. గట్టి ప్రయత్నమే చేసి బీసీ కోటాలో మెదక్ ఎంపీ టికెట్ తెచ్చుకున్నారు. ఈ ఎన్నికల్లోనూ మధు ఓడిపోయారు. ఇప్పటికే పటాన్చెరులో Kata Srinivas Goud, Nilam Madhu మధ్య పొసగడం లేదు. ఒకరంటే మరొకరికి అస్సలే పడకపోవడం నియోజకవర్గంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఒకరు మంత్రి దామోదర రాజనరసింహ అండతో ముందుకెళుతుంటే మరొకరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సాన్నిహిత్యంతో ఎవరి పనుల్లో వాళ్లు మునిగిపోయారు. ఇప్పటికే ఇద్దరు నేతలతో క్యాడర్ సతమతమవుతుంటే ఇప్పుడు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి, మరికొందరు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరడం తీవ్ర దుమారాన్ని రేపుతోంది. ఎమ్మెల్యే తన అక్రమాలను కప్పిపుచ్చుకునేందుకు కాంగ్రెస్ పార్టీలో చేరారని రెండు వర్గాలు బాహాటంగానే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నాయి. చూస్తుంటే ఇది మరింత ముదిరేలా ఉంది. ఏదేమైనా మూడు పార్టీల నుంచి ఎన్నికల బరిలో నిలిచిన నేతలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండడంతో క్యాడర్లో కూడా తీవ్ర గందరగోళం కనిపిస్తోంది. మరి కాంగ్రెస్ హైకమాండ్ ముగ్గురు నేతల్ని ఎలా సమన్వయం చేస్తుంది? నియోజకవర్గ పార్టీ బాధ్యతలు ఎవరికి అప్పగిస్తుందో చూడాలి.